హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా జూలై 1 నుంచి ఇచ్చేటువంటి పెన్షన్ల పైన మనకు తనిఖీలు అయితే స్టార్ట్ చేస్తున్నారండి. సో వెరిఫికేషన్ చేస్తున్నారన్నమాట. చాలామంది పెన్షన్లు అయితే తొలగిస్తూ ఉన్నారు. అలాగే మనకు వచ్చే నెల 1వ తేదీ నుంచి పెన్షన్లు అనేటివి ఎలా పంపిణీ చేయబోతున్నారు, వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయబోతున్నారా లేక మనకు బ్యాంక్ అకౌంట్లో వేస్తారా అనే దానికి సంబంధించి, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్లు చూసుకున్నట్లయితే 10,000 కోట్లు అవసరమవుతాయి. ఈ నేపథ్యంలో భారీగా తొలగింపు చర్యలు అయితే చేపడుతున్నట్లు మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, పెన్షన్ సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మన గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసిన వెంటనే పక్కనే మీకు బెల్ సింబల్ కూడా ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది పెన్షన్దారులు ఆందోళనలో ఉన్నారు. అలాగే మనకు కొత్త కార్డులు కూడా పెన్షన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి వచ్చే నెల మీకు పెన్షన్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా పెన్షన్దారులు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా రీసెంట్లీ మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనంతరం మనకు తొలి సంతకాల ఫైల్స్ ఉన్నాయి కదా, సో వాటిలో మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మూడోదిగా మనకు సంతకం అయితే పెట్టడం జరిగింది. సో మూడోదిగా పెన్షన్ల పెంపు పైన అయితే పెట్టారనమాట. సో మనకు ఈ యొక్క పెన్షన్ల పెంపుతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్ని ఏదైతే సామాజిక భద్రతా పెన్షన్లలో 12 రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి. సో ఈ యొక్క 12 రకాల పెన్షన్లలో మనకు 3,000 నుంచి 4,000 రూపాయలకైతే పెంచారండి. అలాగే వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు ఉన్నాయి. సో ఈ యొక్క వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు అంతా కూడా 6,000 రూపాయలకైతే పెంచారు. ఇక మనకు ఈ యొక్క తలసేమియా, మనకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులందరికీ కూడా 10,000 రూపాయలకైతే పెన్షన్లు పెంచారు. గత ప్రభుత్వం మనకు 5,000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చేది, ఇప్పుడు దీన్ని 10,000 రూపాయలకైతే చేశారనమాట. ఇక మనకు ఎవరైనా సరే దీర్ఘకాలికంగా వైకల్యం కనుక పొందినట్లయితే సో అటువంటి వారందరికీ కూడా దీర్ఘకాలిక హ్యాండిక్యాప్స్ అనమాట. సో సడన్గా ఏదైనా సరే యాక్సిడెంట్ అయ్యి, సో అట్లాగే వాళ్ళు ఏదైనా సరే పూర్తిగా దెబ్బతిని ఆ యొక్క అవయవం కనుక తొలగించి వాళ్ళు కనుక మంచానికి పరిమితం అట్లా కనుక అయితే వాళ్ళకి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రీసెంట్లీ మనకు సైన్స్ కూడా అయితే చేశారనమాట, సంతకాలు పెట్టారు ఫైల్స్ మీద. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1 నుంచి ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్లంతా కూడా అయితే మేము ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఆల్రెడీ ప్రకటించేశారండి. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా పెంచినటువంటి పెన్షన్ అనేది ఎలా పంపిణీ చేస్తారు అనే దానిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే క్యాబినెట్ మీటింగ్లో అయితే మనకు ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది.
సో ఆ యొక్క నిర్ణయం అనంతరం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా చేస్తారు. అయితే దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల శాఖకు సంబంధించినటువంటి డోలా వీరాంజనేయులు అంటే ఆయన మంత్రి అన్నమాట. సో ఆ మంత్రి గారు వచ్చేసి ఏం చెప్పారంటే, గతంలో ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళని తీసుకునేందుకు మాత్రం మేము ఈ యొక్క మీటింగ్ అనేది క్యాబినెట్ మీటింగ్లో అధిష్టానం అయితే అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, సో పవన్ కళ్యాణ్ గారు, సో వాళ్ళ దగ్గర నుంచి ఒక అధిష్టానం నుంచి ఒక మాట అయితే వస్తుందన్నమాట. సో వాళ్ళు తీసుకోవాలా వద్దనే దానికి సంబంధించి. అయితే ప్రజెంట్ మేమైతే ఏం చేస్తామంటే వచ్చే నెల జూలై 1వ తేదీ నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఎవరైతే రాజీనామా చేయకుండా అలాగే కంటిన్యూ అవుతున్నారో అటువంటి వారికి మాత్రం 100% మేమైతే ఈ యొక్క జాబ్ అయితే అట్లాగే ఉండిస్తాము, వాళ్ళని తొలగించము. వాళ్ళకి క్వాలిఫికేషన్ అనేది 10th ఉన్నా సరే, ఇంటర్ ఉన్నా సరే, ఏదున్నా సరే ప్రాబ్లం లేదు, కానీ మేమైతే వాళ్ళని తొలగించము. వాళ్ళ ద్వారానే పెన్షన్లు అయితే మేము పంపిణీ చేస్తాము. ఇన్ కేస్ మాకు జూలై 5వ తేదీ పైన లేదా 10వ తేదీ పైన అయితే ఈ యొక్క వాలంటీర్లని, కొత్త వాలంటీర్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే కొత్త వాలంటీర్లు తీసుకునే విషయం గురించి మనం ఆలోచిస్తే వాళ్ళకి డిగ్రీ క్వాలిఫికేషను, అలాగే గతంలో మనకు 50 ఇళ్ళు వాలంటీర్ పరిధిలో ఉంటే ఈసారి మనకు ఇల్లు అయితే పెంచుతారు, 100 ఇళ్ళు వరకు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మండల పరిధిలో కూడా అయితే వాళ్ళు జాబ్ చేయాల్సి ఉంటుంది. సర్పంచ్ అలాగే గ్రామ వార్డులో అయితే మనకు పట్టణాల్లో అయితే గ్రామ వార్డు మెంబర్లు ఎవరైతే ఉంటారో వార్డు మెంబర్లు, సో వాళ్ళ అండర్లో అయితే ఈ యొక్క వాలంటీర్లు అయితే ఇక్కడి నుంచి ఆ డ్యూటీస్ అయితే చేయబోతున్నారు అనమాట. సో 10,000 రూపాయల జీతం అయితే వాళ్ళకి పెంచుతారు. అయితే మొత్తానికి మనకు వచ్చే నెల మాత్రం పెన్షన్లు మాత్రం ఖచ్చితంగా వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారు. రాజీనామా చేయకుండా ఉండే వాలంటీర్ల దగ్గర మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్ అందరూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళు ప్రభుత్వానికైతే వినతులు సమర్పిస్తూ ఉన్నారు. మమ్మల్ని గత ప్రభుత్వంలో బలవంతంగా రాజీనామా చేయించారని చెప్పేసి అధికారుల మీద, తర్వాత వచ్చేసి ఈ యొక్క రాజకీయ నాయకుల పైన అయితే వాళ్ళు చెప్తున్నారనమాట. ఈ టైంలో మనకు మంత్రి అచ్చెన్నాయుడు గారు ఒక మాట అన్నారు. సో మిమ్మల్ని ఎవరైతే బలవంతంగా రాజీనామా చేయించారో సో వాళ్ళ మీద మీరు కేసులు పెట్టిన తర్వాత వచ్చి నన్ను కలవండి, మీకు జాబ్స్ ఇవ్వాలా వద్దనే దాని గురించి ఆలోచిస్తామని చెప్తున్నారు. సో మొత్తం మీద వాలంటీర్ల గురించి సమస్య అయితే మాత్రం అలాగే కొనసాగుతుంది. కానీ వచ్చే నెల మాత్రం మనకు వాలంటీర్ల ద్వారానే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. సో మీరు ఇంటి దగ్గర నుంచే గతంలో మనకి ఎలాగైతే 6 గంటల నుంచి పెన్షన్ అనేది ఇస్తారో సో అదేవిధంగా మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు, టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి బేసిక్గా మనకు ఈ నెల 24వ తేదీ నుంచి మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆదేశాలు కూడా జారీ చేయబోయింది. కానీ మనకు ఆగిందనమాట. సో ఎందుకంటే ఇప్పుడు గనక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ కనుక స్టార్ట్ చేస్తే చాలామంది అనర్హులు అయితే వచ్చే అవకాశం ఉండొచ్చని అంతే మనకు గత ప్రభుత్వం మీద అయితే వీళ్ళు చెప్తున్నారన్నమాట. సో చాలామంది రాజకీయ నాయకులు సో అధికారులకి అంటే అధికారులని ప్రలోభ పెట్టి లేదంటే వాళ్ళని మభ్యపెట్టో మొత్తం మీద ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి అనర్హులకు కూడా పెన్షన్లు అయితే ఇప్పించారు. సో ఈ యొక్క నెపంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ప్రజెంట్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కొత్తగా రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. వెరిఫికేషన్ చేసినప్పుడు చాలా మందిని అనర్హులుగా గుర్తించి తొలగించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు కనుక దాన్ని చేస్తే ప్రభుత్వం పైన తీవ్రంగా వ్యతిరేకత అయితే వస్తుందని చెప్పేసి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ వచ్చేసి వచ్చే నెల 10వ తేదీ పై నుంచి అయితే మనకు స్టార్ట్ చేస్తారనమాట. పోస్ట్ పోన్ అయితే అయింది. సో వచ్చే నెల 10వ తేదీ నుంచి అంటే మనకు 1వ తేదీ నుంచి 5వ తేదీ 6వ తేదీ మధ్యలో మనకి పెన్షన్ పంపిణీ అనేది పూర్తయిన తర్వాత ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. ఈ యొక్క వెరిఫికేషన్లో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే పెన్షన్లు అయితే ఉండిస్తారు. సో అనర్హులందరూ కూడా పెన్షన్లు తొలగిస్తారు. అయితే మీరు పెన్షన్లు అనేది తీసుకునేటప్పుడు మీ దగ్గర పెన్షన్ కార్డు ఉంటే సరిపోతుంది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కొత్త పెన్షన్కు సంబంధించి కొత్త కార్డులు కూడా అయితే జారీ చేయబోతున్నారనమాట. సో ఇది వచ్చేసి మనకు వచ్చే నెల మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి అయితే పెన్షన్లు అయితే మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి కొత్తగా కార్డులు అనేటివి. అయితే ఈ కార్డులు ఇచ్చేటప్పుడు ఎటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ముద్రలు ఉంటాయి కానీ, సో ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ, సో వాళ్ళ యొక్క ఫొటోస్ అయితే ఉండవన్నమాట. సో గతంలో మనం చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించి కూడా వాళ్ళ ఫొటోస్ అయితే ఉన్నాయి. మేమైతే ఫొటోస్ ఏం లేకుండానే ఇస్తున్నాము, సో మా పేర్లు కూడా పెట్టుకోవట్లేదని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వెరిఫికేషన్ ఎలా చేస్తారు అనే దానికి సంబంధించినటువంటి అప్డేట్ చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది వెరిఫై అయితే చేస్తారన్నమాట. సో ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీలో కనుక మీ పేరు కనుక ఎన్నిసార్లు మీరు వయసు అనేది చేంజ్ చేశారు, ఎన్నిసార్లు మీరు ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేశారు, సో ఇవన్నీ కూడా అయితే వెరిఫై చేస్తారు. ఇన్ కేస్ మీరు ఒక 2-3 సార్లు కానీ చేసుకుంటే మీకు పెన్షన్ అయితే రాదండి. సో మనకు ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఏజ్ అప్డేషన్ వచ్చేసి మనకు ఒకసారే ఉంటుంది. సో ఒకసారి కూడా మీరు ఎందుకు చేశారు, ఏ రీజన్తో చేశారు, ఏ ప్రూఫ్స్ ఇచ్చారు, సో ఇదంతా కూడా వెరిఫై చేస్తారు. ఇన్ కేస్ మీరు కనుక ఒకసారి 2-3 సార్లు కనుక ఇలా కనుక ప్రయత్నించి ఉన్న ఆధార్ అప్డేట్ హిస్టరీలో కనుక మీకు చెక్ చేస్తే అందులో మీకు ఏ కారణం చేత చేశారో మీకు సరైన రీజన్ కనుక లేకపోతే పెన్షన్లకు సంబంధించి మీరు ఏజ్ కనుక తగ్గించుకుంటే ఖచ్చితంగా మీకు అయితే తొలగిస్తారనమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ వచ్చే నెల మనకు వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేసిన అనంతరం కొత్త పెన్షన్ కార్డు కూడా తీస్తారండి. సో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి మాత్రమే, పాత కార్డులు మీ దగ్గర ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత 3 నెలల వరకు పెన్షన్లు అనేది తీసుకోకుండా కొంతమంది బయటికి వెళ్ళి ఉంటారు కదా. సో ఈ విధంగా 3 నెలల నుంచి ఎవరైతే పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా ఒకసారి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. సో వెరిఫికేషన్ చేసి 3 నెలల నుంచి ఏ కారణం చేత వాళ్ళ పెన్షన్ తీసుకోలేదు, ఏం జరిగింది, ఒకవేళ చనిపోయి ఉన్నారా, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు అంటే ఈ పెన్షన్ తీసుకోవడానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు ఆ ఊర్లో లేకుండా బయట ఎక్కడికైనా వెళ్ళిపోయారా, ఏ రీజన్ చేత పెన్షన్ అనేది తీసుకోవట్లేదు, ఈ యొక్క కారణాలన్నీ కూడా రీజన్స్ అన్ని కూడా తీసుకుంటున్నారు. ఒకవేళ చనిపోయి కనుక ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క చనిపోయినటువంటి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా డెత్ అని చెప్పి యాడ్ చేసి వాళ్ళకి సంబంధించి పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రస్తుతానికైతే మనకు గత 3 నెలల నుంచి పెన్షన్లు తీసుకోకుండా వాళ్ళందరూ కూడా చేస్తున్నారన్నమాట. అయితే మనకు జూలై 1వ తేదీన మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పెన్షన్దారులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా నేరుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వచ్చే నెల 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుందన్నమాట. సో మనకు ఏప్రిల్ నెల 1,000 రూపాయలు, అలాగే మే 1,000 రూపాయలు, జూన్ నెలకు సంబంధించినటువంటి 1,000 రూపాయలు, మొత్తంగా 3,000 రూపాయలు కలిపి మనకు ఈ నెల ఇచ్చేటువంటి పెన్షన్లో మనకు 4,000 రూపాయలు ప్లస్ 7,000 రూపాయల పెన్షన్ అయితే మనకు జూలై 1వ తేదీన వాలంటీర్ ద్వారా పంపిణీ చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద పెన్షన్లకు సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మనకు వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే పడతారన్నమాట. మీరు వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు మీ దగ్గర డాక్యుమెంట్స్ అనేవి ఖచ్చితంగా ఉంచుకోండి. మీరు రేషన్ కార్డు అయితే ఉంచుకోండి. అలాగే మీ యొక్క ఏజ్ని తెలియజేసిన ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కాబట్టి సో దాన్ని పక్కన పెట్టుకోండి. అలాగే మీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే అవి కూడా చూసి పెట్టుకోండి. ఎందుకంటే మనకు త్వరలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా ఏజ్ని అయితే 55 సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ అలాగే బీసీ ఈ 3 కులాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా 55 సంవత్సరాలకే పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే గత ఎన్నికల హామీలో భాగంగా అయితే మనకు ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఇవి అయితే రెడీ చేసుకోనండి. మీరు కాబట్టి మీ యొక్క ఇవి కనుక రెడీ చేసుకుంటే పెన్షన్ అనేది మన కొత్త పెన్షన్ రిలీజ్ చేసిన వెంటనే చాలామంది అర్హత వస్తారు. అలాగే ఇవి వెరిఫికేషన్ చేసిన తర్వాత దాదాపు అయితే పోతుంది. మొత్తంగా వచ్చే నెలలో మనకు పెన్షన్ పంపిణీ చేయాలంటే 10,000 కోట్లు అవసరం అవుతాయి. దీనికి సంబంధించినటువంటి నిధులంతా కూడా అయితే రెడీ చేయండి అని చెప్పేసి రెడీ చేసిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు అయితేనేమి 1వ తేదీనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. 4,000 పెన్షన్కి మరో 3,000 రూపాయలు వేసేసి 7,000 రూపాయలు ఇస్తామని చెప్పాము, నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగులు వేస్తూ ఉంది. దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, అనగా పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.